Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్. ఇది collective love reading, timeless love reading. ఇది ఎవరైనా చూడొచ్చు. No contact or separation, long distance, widows, wife and husband, lovers, family members ఎవరైనా చూడొచ్చు వీడియో. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే, ఇది మీకు కనెక్ట్ కాకపోతే మాత్రం జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఒక thirty to forty percent resonate అవుతే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, ఫ్రెండ్షిప్ గురించి కాకుండా so career or job or business oriented questions, ఫైనాన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు, ఓకేనా friends? Okay, let us start the video. మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నరు మీకు ప్రపోజ్ చేయడం కోసం ఒక సరైన టైం కోసం ఎదురు చూస్తున్నారు మరి. సో మరి మీరు ఒప్పుకుంటారా లేదా? మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేయడానికి ఒక సరైన టైం కోసం, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఒప్పుకుంటారా లేదా? ఓకేనా? ఓకే, చూద్దాం మరి. సో మీ పార్ట్నర్ మరి కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అసలు? Yes, Knight of Wands, Ace of Cups. So మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? మీరు కూడా కప్స్ ఎనర్జీలో ఉన్నారు. Yes, Eight of Cups. So me పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, సో మీరేం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ గురించి, మీరేమనుకుంటున్నారు? Okay okay so mutual feelings ఏంటి? ఓ, కింగ్ ఆఫ్ స్వర్డ్స్, ఇద్దరు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీ partner past and present and future. So me past, present and future, ఓకేనా? ఎస్. సో ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో Knight of wands. వీళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్కి ఫస్ట్ ఒక ధైర్యం అనేది లేదండి, మానసిక ధైర్యం అనేది లేదు. సో వీళ్ళు ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, ఒక శక్తిని కూడగట్టుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావడానికి ఒక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. సో వీళ్ళు మీ దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు ఒప్పుకుంటారో లేదో అనే ఒక భయం, ఒక స్కేరింగ్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. సో వీళ్ళు వీళ్ళ వీళ్ళకి చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి. మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, మీకు షేర్ చేయాలి, ప్రతి ఒక్క ఫీలింగ్ కూడా షేర్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ ధైర్యం సరిపోవట్లేదు, భయపడుతున్నారు వీళ్ళు మీ దగ్గరికి రావడానికి అంతే. అంటే ఈ భయం ఏంటంటే కొంతవరకు సొసైటీకి భయపడి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ భయపడి కూడా అయి ఉండొచ్చు ఇక్కడ. సో ఇక్కడ చాలామంది కూడా జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. వీళ్ళు ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు వీళ్ళు. సో ఏస్ ఆఫ్ కప్స్, వీళ్ళు ఏంటంటే టోటల్గా ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ వీళ్ళు. మీ పార్ట్నర్ వచ్చేసి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ వీళ్ళు. సో అలా అని చెప్పేసి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని కాదు. సో తన ప్రేమను మీకు ఇవ్వాలి, ఒక లవ్ ప్రపోజ్ చేయాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారు. సో వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని కూడా అనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తప్పకుండా వీళ్ళు మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు, లవ్ ప్రపోజ్ అనేది ఖచ్చితంగా చేస్తున్నారు. కొంచెం భయపడుతున్నారు అంతే వీళ్ళు. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు, వాల్యూస్కి, ఒక ట్రెడిషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అన్నమాట వీళ్ళు. సో ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తారు మీ పార్ట్నరు. సో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? సో సూపర్, మీరు మీ పార్ట్నర్ని చాలా డీప్గా లవ్ చేశారు, అన్కండిషనల్గా లవ్ చేశారు మీరు. So cups energy, water signs, మీ ఇద్దరిది కూడా ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఏంజిల్ బ్లెస్సింగ్స్ మీకు అవుతాయి. మీ డివైన్ కౌంటర్ పార్ట్ మీరు వచ్చేసి ఖచ్చితంగా మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం. ఇంకా ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారన్నమాట. కొంచెం మూవ్ ఆన్ అయిపోదామన్న ఆలోచనలో ఉన్నారు. వాకేవే చేద్దాం, ఇంకా ఈ రిలేషన్షిప్లో ఇంకెన్ని రోజులు ఉండాలి, ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, అసలు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలా వద్దా, చెక్, అసలు ఈ రిలేషన్షిప్లో ఉంటే ఓ బాధ, లేకపోతే ఓ బాధ, చాలా పెయిన్ అవుతుంది వీళ్ళకు. ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో డిప్రెషన్లో ఉన్నారు. సో ఒకవేళ వీళ్ళు కనుక మూవ్ ఆన్ అయిపోతే ఇక్కడ సన్ కార్డ్ ఉంది కదా, సో వీళ్ళకు వేరే పర్సన్తో కూడా న్యూ బిగినింగ్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట మీకు ఇక్కడ. కానీ మీరు వాకేవే చేయలేరు. ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారు మీరు. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో, అంటే మీ పర్సన్ తన మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? సూపర్ జస్టిస్, మీకు న్యాయం చేయాలి. సో మీరు మీ పార్ట్నర్ మీకు న్యాయం చేయాలి, ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్లో చాలా రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ కనిపిస్తుంది మినిమం Four years, five years, six years, seven years నుంచి వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో ఎలాగైనా సరే మీకు న్యాయం చేయాలి, లీగల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి. సో మీతో ఒక టైం అనేది స్పెండ్ చేయాలి, ఒక ప్రొఫెషనల్ సారీ ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు మెయిన్గా. సో ఎందుకంటే ఇక్కడ జాబ్ ఓరియంటెడ్ కన్ పర్సన్సే కనిపిస్తున్నారు ఇద్దరు, మీ పార్ట్నర్ మీరు. సో చూసే వ్యూవర్స్ ఎవరైనా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, ఖచ్చితంగా వీళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ని, వాళ్ళ పర్సనల్ లైఫ్ని, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేయాలి, మీతో షేర్ చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు, మీ పార్ట్నర్ మీతో. చూసారా, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. సో కంప్లీట్గా కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి వీళ్ళు. మీతో రీబుల్ట్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి ఎలాగైనా సరే. మరి ఇంత అనుకుంటారు కదా, రీయూనియన్ కావాలి, రీబుల్ట్ కావాలి, రీకన్సిలేషన్ కావాలి, మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా ఇంత అనుకునే బదులు. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే అవతల వాళ్ళకు రిప్లై ఇస్తారు. అన్ని ఫీలింగ్స్, అన్ని ఎమోషన్స్ను అన్నీ మీ మీ హైడ్ చేసి పెట్టుకొని ఇంట్రావర్ట్గా ఉంటే వాళ్ళకి ఎలా తెలుస్తాయి? మీ ఎమోషన్స్ తెలియవు కదా. మీ ఎమోషన్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్క ఎమోషన్ షేర్ చేయండి, మెసేజ్ పెట్టండి, కాల్ పెట్టండి, అప్పుడు వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తుంది. సో రెస్పాన్స్ రాకపోతే తర్వాత చూద్దాం, ఓకేనా? వీళ్ళు మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా రీయూనియన్ ఉంది మీకు, ఓకేనా? చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు, డిప్రెషన్లో ఉన్నారు. So king of cups. So వీళ్ళు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు. ఏంటంటే ఇంకా ఇన్ని రోజుల వరకు వీళ్ళు, సో మీరు ఏంటంటే ఇన్ని రోజుల వరకు మీరు కొంచెం భ భయపడ్డారు, ఎట్లా ఈ రిలేషన్షిప్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది వస్తుందా లేదా అని చెప్పేసి మీరు చాలా భయపడ్డారు, బాధపడ్డారు. కానీ ఇంకా అట్లాంటి ఆలోచన మీకు లేదు. మీరు ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోవాలన్న ఆలోచనలో మీరు ఉన్నారు. సో ఒక లవ్ ప్రపోజ్ చేయాలి అని చెప్పేసి అను అనుకుంటున్నారు మీరు. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా కర్కాటకం అండ్ స్కార్పియో, పైసిస్, వృశ్చికం, మీనరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇంకొచ్చేసి బి లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎల్ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎం లెటర్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ వీళ్ళు. చూసారా, కింగ్ ఆఫ్ కప్స్. సో మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. మీ ఇద్దరు కూడా ఒక రొమాంటిక్ పార్ట్నర్స్. వీళ్ళు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. సో మ్యూచువల్ ఫీలింగ్స్ చూసారా, ఇద్దరికి పాజిటివ్ ఫీలింగ్, ఒక పాజిటివ్ ఫీలింగ్ తెచ్చుకోవాలి. ఏంటంటే నెగిటివ్లో ఉన్నారు ఇంతకుముందు, ఇప్పుడు పాజిటివ్ పాజిటివ్ ఒక ఇంటెంట్ అనేది తెచ్చుకోవాలి రిలేషన్షిప్లో. సో క్రాస్ రోడ్స్లో ఆలోచించకూడదు, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది మనకు మన ఇద్దరికి కావాలని ఇద్దరు అనుకుంటున్నారు. ఇది మ్యూచువల్ ఫీలింగ్స్ అన్నమాట. ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ కావాలని చెప్పేసి ఇద్దరు అనుకుంటున్నారు. సో కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు ఇద్దరు కూడా.
సో మీ పార్ట్నర్ పాస్ట్ ఏంటి? పాస్ట్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, depression, regression, guilty feel guilty feel అయ్యారు చాలా. సో ఒక మానసిక అశాంతి అనేది ఉంది మీకు ఈ రిలేషన్షిప్లో. పాస్ట్లో డివైన్ కూడా చాలా ప్రే చేశారు, కానీ ఫలితం అనేది లేకుండా పోయింది. సో మీరు పాస్ట్లో చాలా ఒంటరిగా ఉన్నారు చాలా. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు కమ్యూనికేషన్ చేయాలి, కమ్యూనికేషన్ స్టే చేసి ఈ కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి, ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకున్నారు అనమాట. అంటే మీ పార్ట్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడు మ్యూట్లో ఉండకుండా, ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా సిచ్యువేషన్కి వెళ్ళకుండా ఈ కమ్యూనికేషన్ అనేది చేయాలి, కమ్యూనికేషన్ కంటిన్యూ చేయాలి, ఎక్స్టెండ్ చేయాలి, ఇలాగే మాట్లాడాలి, ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకోవాలనే ఆలోచనలో ప్రజెంట్ మీ పార్ట్నర్ ఉన్నారు. సో ఫ్యూచర్లో వచ్చేసి సూపర్ the world card. వీళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో మీ పార్ట్నర్ కొంచెం హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తారనమాట. ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్కి సంబంధించి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మెసేజ్ చేయాలా లేదా, కాల్ చేయాలా లేదా అంటే ఆలోచనలు అన్నీ వాటి విషయంలో ఒక క్లారిటీ తీసుకుంటారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలా లేదా, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలా లేదా అనే ఒక ఆలోచనలో పడిపోతారు ఫ్యూచర్లో. అంటే తన ఓన్ టైంను స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే తన సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి అనే ఆలోచనలో వీళ్ళు పడిపోతారు అన్నమాట. సో మీరు వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటకల్స్, పాస్ట్లో మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో అంటే డబ్బు సంపాదనలో పడిపోయారు మీరు పాస్ట్లో పూర్తిగా. అంటే డబ్బు సంపాదించారు పాస్ట్లో, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అట్లని చెప్పేసి మీకు మీ పార్ట్నర్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు అనేది ఏం లేదు. మీ పార్ట్నర్కి మీ మీ పార్ట్నర్కి మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ లేదనేది ఏం లేదు. కానీ మీరు ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని పాస్ట్లో హైడ్ చేసి పెట్టుకున్నారు అనమాట. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు. సూపర్. సో మీ పార్ట్నర్తో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలని చెప్పేసి మీరు ఇక్కడ అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. So yes, super. The fool card. Risk తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది తీసుకురావాలి. సో తన శక్తిని అంతా కూడగట్టుకొని ఈ రిలేషన్షిప్లో ఒక హ్యాపీనెస్ అనేది తీసుకురావాలి, నేను రిస్క్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నానని చెప్పేసి కూడా మీరు అనుకు అంటున్నారు ఇక్కడ ఖచ్చితంగా. Okay, super. So మరి అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ కూడా ఇక్కడ వాల్ కార్డ్తో ఒక మీకు ప్రపోజ్ చేయాలి, ఇంకా ఈ రిలేషన్షిప్లో ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి ఒక ప్రపోజ్ చేయడానికి ఒక సరైన సమయం కోసం వీళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం వీళ్ళు ఎదురు చూస్తున్నారు వీళ్ళు. మరి మీరు ఒప్పుకుంటారా లేదా అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకే, సో మరి ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి మరి మరి మీరు మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేయడానికి వస్తే మీరు ఒప్పుకుంటారా లేదా? మరి ఒప్పుకుంటారా, అవాయిడ్ చేస్తారా చూద్దాం. ఎస్ ఎస్ తప్పకుండా ఏస్ ఆఫ్ పెంటకల్స్. సో మీ పార్ట్నరు మీకు ప్రపోజ్ చేయడానికి వస్తే మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారని వచ్చింది ఇక్కడ యూనివర్స్ చెప్పింది. సో ఖచ్చితంగా మీరు యాక్సెప్ట్ చేస్తారు, లవ్ యాక్సెప్ట్ చేస్తారు. సో ఏదో బిజినెస్ ఆఫర్ కూడా ఉంది, బిజినెస్ ఆఫర్ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఖచ్చితంగా కమిట్మెంట్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు, మీరు ఒప్పుకుంటారు, నో డౌట్. సో మరి మీ మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు లేదా చూద్దాం. ఎస్, తప్పకుండా ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటారు వీళ్ళు, ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు. సో ఇక్కడ caste diff caste religion difference ఖచ్చితంగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. సో మరి మ్యారేజ్ చేసుకొని ఇక్కడ మీ పార్ట్నర్ ప్రపోజల్ మీరు ఒప్పుకుంటారా అంటే ఒప్పుకుంటారా వచ్చింది. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా అంటే చేసుకుంటారా వచ్చింది. మరి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా అంటే చేస్తారా అని వచ్చింది. మరి ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది వీళ్ళు ఏర్పరచుకుంటారా లేదా మ్యారేజ్ చేసుకున్న తర్వాత? ఎస్, తప్పకుండా. సూపర్. ఒక న్యూ బిగినింగ్ అనేది అవుతుంది, లైఫ్ లాంగ్ అనేది వీళ్ళు ట్రావెల్ చేస్తారు మీతో ఖచ్చితంగా. అసలు మధ్యలో వదిలే ప్రసక్తే లేదు, లైఫ్ లాంగ్ వీళ్ళు మీతో ట్రావెల్ చేస్తారు. మ్యారేజ్ కార్డే వచ్చింది. ఎస్. సో మరి ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ ఎనర్జీస్ చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ, సో ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, అంటే వీళ్ళ ఎమోషన్స్ అన్నీ కూడా మీ పార్ట్నర్ హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. ఎందుకు హోల్డ్ బ్యాక్ చేయడం? ఎక్స్ప్రెస్ చేయాలి కదా, హోల్డ్ బ్యాక్ చేయకండి. సో మీరు వచ్చేసి డివైన్ ప్రే చేస్తున్నారు. యాంగ్జైటీ, ఇది మ్యూచువల్ ఫీలింగ్స్ అన్నమాట. యాంగ్జైటీ, ఇద్దరు కూడా ఆందోళన ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, డిప్రె డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. డిప్రెషన్ ఫీల్ అవ్వకండి, ఎక్స్ప్రెస్ చేయండి ఏదున్నా, ఓకేనా? సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. So angels angel messages for you. Yes, it's up to you. ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలన్నా మీ చేతిలోనే ఉంది, ఓకేనా? ఎస్. సో పర్ఫెక్ట్ టైమింగ్ రాబోతుంది, వెయిట్ చేయండి.
Wait. So ఈ రిలేషన్షిప్లో కొంచెం పేషెన్సీ అనేది అవసరం, కొంచెం ఓపికతో ఉండండి, ఓకేనా? బిగ్ హ్యాపీ చేంజెస్ చూసారా? సో పర్ఫెక్ట్ టైమింగ్ అనేది రాబోతుంది, వెయిట్ చేయండి. ఒక సంతోషకరమైన రోజులు మీకు రాబోతున్నాయని యూనివర్స్ చెప్తుంది. Yes, ask your angels. So మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే మెడిటేషన్లో మీరు డివైన్ని అడగండి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అది. సో ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నరు మేషరాశి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు వీళ్ళు. సో సింహరాశి అయితే వీళ్ళు ఒక డెవిలిష్ ఎనర్జీలో ఉన్నారు. సో ధనస్సు రాశి అయితే వీళ్ళు ఒక గాఢమైన మార్పు అనేది వస్తుంది. సో కర్కాటక రాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో వృశ్చిక రాశి అయితే మీకు ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో పైసిస్ మీన రాశి అయితే వీళ్ళు కొంచెం క్రాస్ రోడ్స్లో ఉన్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా అని. సో జెమినై మిథున రాశి అయితే కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. సో లిబ్రా సో తులారాశి అయితే వీళ్ళు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు మీ దగ్గర రానికి. సో కుంభరాశి అయితే వీళ్ళు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో వృషభ రాశి అయితే వీళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో మకర రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు వీళ్ళు మీకోసం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో నా రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.